దాని అర్థం ఏంటంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారు అర్థం. ఒకరినొకరు అర్థం చేసుకుని ఎంతకాలమైంది మనసులో మనసు పెట్టి మనసులో విప్పి మాట్లాడుకుని మీ ఇద్దరు ఇక్కడ కూర్చున్న భార్యాభర్తలు ఎంతకాలమైంది ఒకళ్ళ చేతుల్లో ఒకళ్ళు కూర్చు పట్టుకుని ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుంటూ ఒకళ్ళ గుండెల్లోకి ఒకళ్ళు తొంగి చూసుకుంటూ మాట్లాడుకుని ఎంతకాలమైంది? దేవుడు మిమ్మల్ని భార్యాభర్తలుగా కట్టి ఎంతో కాలంగా మీ ఇద్దరి మధ్యలో ఆ సంబంధం ఎంతో గాఢంగా ఉండాలని కోరుకుంటే మాట్లాడుకునే ఎంత కాలమైంది? ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి ఎంత కాలమైంది? ఓర్పుతో అభ్యాసం చేయడానికి ఆత్మీయ పునాది అవసరం. ఓకే, Communication కొన్ని సూచనలు. ఒకరితో ఒకరు సంభాషించుకోవడానికి ఏ పరిస్థితుల్లో కూడా ఆపకూడదు. సాతానుడు వేసే మొట్టమొదటి బాణం ఇక్కడే ఉంటది. భార్యాభర్తలు కలహించుకోగానే వాడు ఏం చేస్తాడు తెలిసిన? Communication కట్ చేస్తాడు. మాట్లాడుకోరు అంతే. మీకు మీరే మాట్లాడుకోరు, Communication కట్ అయిపోతుంది. యుద్ధంలో శత్రువులు, మొన్న వార్ జరిగింది కదా, రష్యా ఉక్రెయిన్ జరుగుతుంది, ఇంకా దేని మీద బాంబులు వేశారు తెలిసిన? Radar stations, communication centers. Communication centers నాశనం చేస్తే Communication ఉండదు సైనికుల మధ్యలో. మొట్టమొదటి అటాక్ ఎప్పుడు కూడా Communication మీదే పడుతుంది. సాతాను కూడా అంతే. నీకు నీ భార్యకి మధ్యలో Communication ఆపేశాడు అంటే ప్రమాదం పొంచి ఉంది అని అర్థం. మీరిద్దరూ ఎంత మాట్లాడుకుంటే అంత మంచిది. దెబ్బలాడుకున్నా పర్లేదు, కొంచెం కలహించినా పర్లేదు, ఏం పర్లేదు, మునిగిపోలేదు. మాట్లాడుకుని మాత్రం ఆపొద్దు, మాట్లాడుకోవడం మాత్రం ఆపొద్దు.